Audio Jungle. Audio Jungle.
వెళ్ళేవారు. సో అలా ప్రాసెస్ ప్రకారం డ్రాఫ్ట్ రోల్, ఫైనల్ రోల్ సంప్రదాయబద్ధంగా చేసుకుంటూ వెళ్ళాము. ఈసారి పూర్తి స్థాయిలో విస్తృతంగా కుప్పం కాన్స్టిట్యున్సీ, కుప్పం తహసీల్దార్ గారు, ఇవాళ ఉన్న లేపండి తహసీల్దార్ గారు. సో మూడు కాన్స్టిట్యున్సీలు ఒక చోట పెట్టడంతో కొంత కన్వీనియంట్ పాయింట్ అనేది లభ్యం కాలేదు కాబట్టి ఉన్న దాంట్లోనే సర్దుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు అందరికీ నమస్కారం. అప్పుడు పలమనేరు కాన్స్టిట్యున్సీ తీసుకున్నాను నేను. సో పలమనేరు కాన్స్టిట్యున్సీ రెండు వేల రెండులో వన్ ఫార్టీ వన్ దాని యొక్క serial number. So one forty one A C number, A C name Palamaner. అప్పుడు పలమనేరులో ఉన్న పిఎస్ రెండు తీసుకున్నాను, నాలుగు ఐదు రెండు పిఎస్లు తీసుకున్నాను. అంటే నాలుగు ఐదు రెండు పిఎస్లు ఎందుకు తీసుకున్నాను? ఒక పిఎస్ ఆ రోజుల్లో మగవాళ్ళకు ఒక బూతు, ఆడవాళ్ళకు ఒక బూతు ఉండేది. P S number four, P S number five, ఒకటి మేల్కి ఒకటి ఫీమేల్కి ఉండేది. అంటే ఒకే ఏరియా, ఒకే ఏరియాకి సంబంధించిన స్త్రీ పురుషులకి పాత రోజుల్లో వేరు వేరు బూతులు ఉండేవి. తర్వాత ఇప్పుడు మనం మెర్జ్ చేసి ఒకే బూత్గా చేసుకుంటూ వచ్చాం. సో ఇప్పుడు ఒకసారి కంపేర్ చేస్తే ఒకసారి మీకు అర్థమవుతుంది. సో టూ థౌజండ్ టూ నాటికి చిత్తూరు కాన్స్టిట్యున్సీలో అప్పుడు Palamaner P S number one forty one, దాని తాలూకు పిఎస్ నెంబర్ రెండు తీసుకున్నాం, ఫోర్ ఫైవ్. రెవెన్యూ డివిజన్ అప్పుడు Madanapalle, not Palamaner. So Madanapalle division. మండలంకి వచ్చేసరికి గంగవరం మండల్ వచ్చినాయి కాబట్టి గంగవరం మండల్. విలేజ్ కలగత్తూరు, దాని యొక్క పార్ట్ ఏరియా అంటే కలగత్తూరులో ఉన్నటువంటి ఒకటి రెండు వార్డులు, అరసపల్లి ఇంకొక గ్రామం పక్కనే హ్యామ్లెట్ ఆనుకోని ఉంటుంది.
సార్ ఫస్ట్ మాకు రెండు ఓటర్ లిస్టులు ఉంటాయి సార్. టూ థౌజండ్ టూది అండ్ ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ది రెండు ఓటర్ లిస్టులు ఉంటాయి సార్. ఆ టూ థౌజండ్ టూ లిస్ట్లో ఉన్న ప్రతి ఓటర్ని అప్పుడు ఏ పోలింగ్ స్టేషన్లో ఉన్నారు, దాని సీరియల్ నెంబరు, వాటిని నోట్ చేసుకుంటాం సార్. ఇప్పుడు ఆ ఓటరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లిస్ట్లో ఏ పోలింగ్ స్టేషన్లో ఉంది, వాటి డీటెయిల్స్ నోట్ చేసుకుంటాం సార్. ఆ విధంగా రెండు వేల రెండు ఉన్న ఓటర్ లిస్ట్ అన్నిటినీ ఇప్పుడు ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏ పోలింగ్ స్టేషన్లో ఉన్నారు, ఏ సీరియల్ నెంబర్లో ఉన్నారు అనేసి మనం డీటెయిల్డ్గా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది సార్. ఆ విధంగా నోట్ చేసుకున్నప్పుడు మనము two thousand two voter list ఏదైతే ఉందో ఆ లిస్ట్లోని సెవెంటీ పర్సెంట్ ఓట్స్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన దగ్గర ఉండే విధంగా ఉండాలి సార్. ఆ సెవెంటీ పర్సెంట్ ఓటర్స్ని నెక్స్ట్ ఏం చేస్తామంటే మనము.
Voter list two thousand twenty five voter list రెండు ఓటర్ లిస్టులు పెట్టుకొని దాంట్లో ఓల్డ్ ఎంతమంది ఓటర్ లిస్ట్ ప్రజెంట్ ఏ పిఎస్ మారినాయి, ఓల్డ్ ఏ పిఎస్ మ్యాపింగ్ అయింది, అది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఓటర్ లిస్టులు ఓటర్స్ అందరూ కవర్ అయ్యారా, వాళ్ళలో ఎంతమంది ప్రజెంట్ ఉన్నారు, షిఫ్ట్ చేసుకున్నారు, అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి సార్. దీంట్లో ఎంత అన్ని ఓట్స్ మనం ఏం తీయము, ఎక్కడికి వెళ్ళింది అనేది ఒకటి గ్యాదర్ చేసుకుంటాం సార్ ఇన్ఫర్మేషన్.
రైట్, క్లారిటీ ఉంది. ఓటర్లు అనేది రెండో రెండో టేబుల్ అనేది అప్పుడు ఎక్కడున్నాడు, ఇప్పుడు ఏ నెంబర్లో ఉంది, ఆ నెంబరు దాన్ని రెండు ఇవ్వాలి. రైట్.
Thank you sir.
కొంతమంది చనిపోయి ఉండొచ్చు, కొంతమంది వేరే వాటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, అది ఒక లెక్క. ఆదేశాల మేరకు రాష్ట్ర ఎన్నికల అధికారి గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఇంటెన్సివ్ రివిజన్ సంబంధించిన ప్రక్రియని ప్రీ యాక్టివిటీ కింద చేయమని ఆదేశం ఇవ్వడం జరిగింది. తదనుగుణంగానే మన జిల్లాలో ఉన్నటువంటి ఇంటెన్సివ్ రివిజన్కి సంబంధించి ఒక ప్రణాళికను తయారు చేసుకోవడం కోసం ఇవాళ వాళ్ళందరికీ కూడా ఆల్ బిఎల్ఓల దగ్గర నుంచి ఈఆర్ఓల వరకు సూచనలు ఇవ్వడం జరిగింది. రెండు వేల రెండులో మనకు గతంలో విస్తృత సవరణ జరిగింది. తదుపరి ఇరవై మూడేళ్ల తర్వాత మరలా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయటం కోసం ఎన్నికల సంఘం ఆదేశం ఇచ్చినందువల్ల దాని తాలూకు ప్రీ యాక్టివిటీలో భాగంగా రెండు వేల రెండు ఓటర్ల జాబితాలో ఉన్నటువంటి ఓటర్లు ఎంతమంది ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫ్రెష్ ఓటర్ల జాబితాలోకి వాళ్ళు రిఫ్లెక్ట్ అవుతున్నారు, ప్రతిబింబిస్తున్నారు. మిగిలిన వారు ఏ కారణాల వల్ల దాంట్లో మిస్ అయ్యారు, ఒకవేళ కొంతమంది చనిపోయి ఉండొచ్చు, ఇరవై మూడేళ్ళు కాబట్టి ఆ చనిపోయిన వాళ్ళు ఆ వివరాలు తీసుకోవటం, ఇవన్నీ కూడా సేకరణ చేసుకుంటుంది ముందు. తదుపరి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి డేటు అనౌన్స్ చేసిన తర్వాత ఈ బిఎల్ఓలు ఇదే బిఎల్ఓలు ప్రతి ఇంటింటికి వెళ్ళి ఎవరైతే రెండు వేల రెండులో ఓటర్లుగా ఉన్నారో వాళ్ళ దగ్గర డిక్లరేషన్లు తీసుకోవటం, ఒకవేళ రెండు వేల రెండులో ఓటర్లో లిస్టులో లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ దగ్గర అదనపు డాక్యుమెంట్లు కూడా తీసుకొని వారిని కూడా ఓటర్ల జాబితాలోకి సంబంధించిన విషయాలని కూడా నమోదు చేసుకోవటం, ఇవన్నీ విస్తృతంగా ప్రతి ఇంటికి తిరిగి చేసే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇరవై మూడేళ్ల తర్వాత ఆ, ఇది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కార్యక్రమంతో ఎన్నికల సంఘం చేయటం అనేది మనకి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఓటర్ల లిస్టుకు సంబంధించినటువంటి ఇంటిగ్రిటీని కాపాడే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది.
గౌరవనీయులు డిఆర్ఓ గారి ఆధ్వర్యంలో ముందుగా పలమనేరు, పుంగనూరు మరియు పల పలమనేరు, పుంగనూరు, కుప్పం కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి ఏఈఆర్ఓస్, తర్వాత బిఎల్ఓస్, సూపర్వైజర్స్కి శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో రెండు వేల రెండులో ఉన్నటువంటి డేటాని రెండు వేల ఇరవై ఐదులో ఉన్న డేటాతోటి కంపేర్ చేసుకొని ఒక లిస్ట్ అరైవ్ అవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో ఇంత గతంలో మనం రెండు వేల రెండులో ఎక్కడ ఉన్న పోలింగ్ స్టేషన్ని ఇప్పుడున్న ఏరియాతో మ్యాపింగ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఎలక్ట్రల్ని కూడా ఎవరైతే రెండు వేల రెండులో ఉన్నారో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నారా లేదా అనేది మ్యాపింగ్ చేయడం కోసము శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణలో ప్రతి ఒక్కరు కూడా సమగ్రంగా విన్నారు, వాళ్ళకు ఉన్న డౌట్స్ కూడా క్లారిఫై చేసుకున్నారు. ఈ రివిజన్కి సంబంధించి ఎవరు ఎటువంటి అపోహలు చెందాల్సిన పని లేదు, ఎవరిని కూడా డిలీట్ చేయడం అనేది ఉండదు. ముఖ్యంగా మనము అంతా కూడా ఈ ఎలక్టోరల్ రోల్ ఇంటిగ్రిటీ కాపాడడం కోసము మనము ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో ప్రీ రివిజన్ యాక్టివిటీస్ కింద చేపట్టడం జరుగుతాం.